నమస్తే, ప్రస్తుతం మనం జియాగూడ ఏరియాలో ఉన్నాం. సో ఇది మనకి హైదరాబాద్ పార్లమెంట్ కిందకి వస్తుంది. సో హైదరాబాద్ పార్లమెంట్ అనగానే చాలా హాట్ టాపిక్ గా నడుస్తుంది. ఎందుకంటే ఇటు చూసుకుంటే madhavi latha గారు bjp నుంచి ఉన్నారు. అలాగే అభ్యర్థి ఓవైసీ యాజ్ యూజువల్ ఎంఐఎంతో చాలా వరకు ఎద్దుడు ఓల్డ్ సిటీ చూసుకుంటే ఎప్పుడు కూడా ఓవైసీ కంచుకోట అని చెప్పుకోవచ్చు. సో అతను ఓవైసీ ఎప్పుడు ఓవైసీ గెలుస్తా గెలుస్తూ ఉండే పరిస్థితి. సో ఇప్పుడు madhavi latha కాంపిటీషన్ కు సో ఏ విధంగా ఉంది, పబ్లిక్ ఏమనుకుంటారు అని చెప్పేసి అడిగే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే దాదా, ఏం సో ఎట్లుంది ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో అయినాయి, కాంగ్రెస్ కి గెలిపించారు, కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఎట్లా మంచిగా చేస్తుందా?
నమస్తే అమ్మ. అయినాయి. ఇక ఇప్పటిదాకైతే ఎవరైతే ఎవరు రాలేరు. ఏమో ఇప్పుడు ఇక టైం పెట్టుకుంటారు కదా వాళ్ళు, ఆ టైం పెట్టినాక వస్తే చూడాలి. అలాగే
పథకాలు మంచిగా కనిపించినాయి అవి? ఐదు ఆరు గ్యారెంటీలు
ఆరు గ్యారెంటీలు చెప్పిన ఒక గ్యారెంటీ అంతంతనే ఉన్నాయి, ఏం లేవు.
అంతేనా?
ఆ లేడీస్కి ఒకటి ఫ్రీ బస్ పెట్టిర్రు, బస్ కొట్టుకుంటున్నారు, తంతున్నారు, మేము అంతే.
అంతే ఇక.
కానీ ఆరు ఆరు గ్యారెంటీలు అవి ఏమి చేస్తాడు బిల్లేడు.
ఐదు వందలు గ్యాస్,
గ్యాస్ అవి ఏం
నాలుగు వేల పెన్షన్
అవన్నీ అవన్నీ స్టార్ట్ చేయలేదు.
ఎట్లుంది? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు పింఛన్లు కొన్ని రోజులు రాక అప్పుడు వీళ్ళకు తొందర పడేది పింఛన్లు. అరే ఏం భయ్ ఇవాళ ఇట్లా ఇట్లా ఉన్నారు అని అంటే ఆ పింఛన్ పడ్డదన్నా అని ముడుతు కొంచెం సంతోషపడుతురు.
ఇప్పుడు లేదు
ఇప్పుడు లేదు. ఓ ఇప్పుడు ఐదారు తారీఖు, ఏడు తారీఖు, ఎనిమిది తారీఖు
అట్లా. మరి ఇప్పుడు మరి గిది ఎట్లుంది? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళా కేంద్రంలో ఎలక్షన్ వచ్చినాయి.
మనకు వస్తున్నాయి.
సో ఎట్లుంది? madhavi latha పోటీ చేస్తుర్రు, కొత్తగా వచ్చిర్రు, ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే ఒక కొత్త రా చేంజ్ కావాలి. ఎప్పటికీ అలా ఉంటే బాగుండదు. ఈయనవి మొత్తం డిప్యూట్ అయితే కొంచెం బాగుంటుంది. మొత్తము పరపరాన మొత్తం వాళ్ళే వస్తున్నారు. అది వాళ్ళ ఫాదర్ ఉన్నప్పటి నుంచి వస్తున్నాడు.
కానీ వాళ్ళు ఉంటే కానీ వాళ్ళు డెవలప్మెంట్ బాగా చేస్తామా, ఓల్డ్ సిటీకి డెవలప్మెంట్ వద్దన్నాడు.
ఏం డెవలప్మెంట్ వాళ్ళ వాళ్ళ వాళ్ళే చూసుకుంటారే. ఇక్కడైతే ఎవరు హిందూ సామ్రాజ్యకు ఎవరు హెల్ప్ చేయరు.
అయితే ఏముండదు అంటావు?
ఏం ఏం వాళ్ళు వాళ్ళు ఏం చేయరు.
సో madhavi latha తెలుసా మీకు? madhavi latha స్పీచ్లు
మాధవతని చూసిన ఒక్కసారి చాలా రోజుల కింద నేను అప్పుడు ఆమె పర్లేదు, యాక్టివ్గానే ఉంది, గట్టిగానే ఉంది.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? గట్టిగా ఉందా? గెలుస్తా అంటారు మళ్ళీ ఈసారి?
ఇక భగవంతుడు దయతోటి గెలిస్తే మంచిది. ఇంకా
కానీ కావాలి ఓ లోకల్, కానీ ఎంఐఎం వద్దంటావు.
ఒక్కొక్కరు కావాలి, ఏమొద్దు.
మరి వాళ్ళ హాస్పిటళ్ళు గవర్నర్ సేవా కార్యక్రమం అవన్నీ చేస్తారంట కదా.
అవన్నీ చేసినాయి అని వాళ్ళ మనుషులకే అన్న, వాళ్ళ మతం వాళ్ళకే హెల్పింగ్ చేస్తారు వాళ్ళు.
వేరే కోలకేయరు.
వేరే చేయరు అంతే.
మరి ఎట్లా సెంటర్లో మోడీ ఉండాలా, రాహుల్ గాంధీ మన చేంజ్ అయితే మంచిదా?
లేదు, మూడు ఉండాలి.
అందుకే
ఎందుకంటే ఇప్పుడు ఆయన మంచి పని చేస్తున్నా చెడ్డ పని చేస్తున్నా అనేది మాకు తెలిసిపోయింది కాబట్టి ఆయన మళ్ళీ నెక్స్ట్ సారి బి ఆయన వస్తేనే బాగుంటుంది
లే రాహుల్ గాంధీ వస్తాడు, భారత్ జోడో న్యాయయాత్ర చేసిండు అది
అన్నాడు. కానీ ఏమో ఇక బరలు వాళ్ళిద్దట్లో ఎవరు కాంపిటీషన్, భగవంతుడు చెప్పలేం. జనాలు ఇప్పుడు నేను పది మంది చెప్పగలుగుతాను, వెయ్యి మంది కదా నేను చెప్పలేను.
ఆ. ఆ.
అట్లాంటివి కాబట్టి నా అభిప్రాయంతో అయితే
అయితే మీ మీరేమనిపిస్తుంది, మోదీ మళ్ళీ గెలవాలంటారా?
మళ్ళా మోడీ రావాలి.
మోడీ రావాలా? మంచిగా చేస్తున్నా మళ్ళీ దేశానికి?
మా దేశానికి అయితే ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు చూసుకోవడానికైతే మోడీ బాగున్నాడు.
బాగుందా?